అత్యంత కీలకమైన గరుడోత్సవం నేడు జరగనుంది. ఈ తరుణంలో స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. నాలుగు లక్షల మందికి పైగా భక్తులు వస్తారని టీటీడీ అంచనా వేసింది. తిరుమలకు వచ్చే ప్రతి భక్తునికి గరుడ సేవకి సంతృప్తికర దర్శనం కల్పిస్తామంటున్న టీటీడీ ఈవో శ్యామలరావుతో మా ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
కోటి బ్రహ్మాండ నాయకుడు బ్రహ్మోత్సవాలు తిరుమలలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రేపు గరుడ సేవపై శ్రీవారు భక్తులకి దర్శనమై ఉన్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి టీటీడీ ఈవో శ్యామలరావు గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రేపు ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో కీలక ఘట్టమైంది ఈ గరుడ సేవకి. ఈ గరుడ సేవకి ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? వాళ్ళకి ఎటువంటి ఏర్పాట్లు చేశారు సార్?
గరుడ వాహన సేవకి మూడున్నర లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. వీరందరికీ కూడా కూర్చోవడానికి గ్యాలరీస్ అరేంజ్మెంట్లు, తర్వాత సైడ్ గేట్స్ నుంచి వాళ్ళకి వాహన వాహనాలని వీక్షించడానికి కూడా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగిందండి.
మొత్తం పోలీస్ సిబ్బంది భద్రతా సంబంధించి ఎంతమంది మంది పోలీసులు ఉండే అవకాశం?
ఇప్పటిదాకా బ్రహ్మోత్సవాల్లో సుమారుగా ఐదు వేల మంది పోలీసు సిబ్బంది, అంటే విజిలెన్స్ సిబ్బంది, మూడు వేల ఎనిమిది వందల మంది పోలీస్ సిబ్బంది కూడా దీంట్లో సెక్యూరిటీ గురించి చూసుకుంటున్నారు. అలాగే రేపటికి ప్రత్యేకంగా ఇంకొక పన్నెండు వందల మంది పోలీస్ సిబ్బంది అదనంగా దీని దీనికి వస్తారు. సెక్యూరిటీ పరంగా సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాము. సీసీ కెమెరాలు కూడా రెండు వేల ఎనిమిది వందల సీసీ కెమెరాల ద్వారా అన్నీ కూడా మానిటర్ చేయడం జరుగుతుంది.
పార్కింగ్ సంబంధించి ఇప్పటికే ఎక్కడెక్కడ కిందన అక్కడ వదలాలి అని చెప్పేసి అంటున్నారు. ఎక్కడెక్కడ వదులుతారు సార్? ఫోర్ వీలర్స్.
పార్కింగ్కి సంబంధించి పైన పైన ఎనిమిది వేల పార్కింగ్కి ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అలాగే కింద హోల్డింగ్ పాయింట్స్ అని తిరుపతిలో ఐదు హోల్డింగ్ పాయింట్స్ చేసుకుని అక్కడ వాహనాలను అక్కడ పెట్టుకొని అక్కడ నుంచి ఆర్టీసీ బస్సు ద్వారా పైకి రావడానికి కూడా ఏర్పాట్లు చేశాము. రైట్ అండి, thank you.
ఇది మొత్తం మీద టీటీడీ ఈవో శ్యామలరావు చెప్తున్న విషయం. రేపటికు సంబంధించి అదైతే గరుడ సేవ వాహనం రేపు జరుగుతున్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో భద్రత కావచ్చు, అదేవిధంగా కట్టుదిట్టమైన ఆ ఏర్పాట్లన్నీ చేశామని చెప్పేసి కూడా ఈవో శ్యామలరావు గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజేష్తో కిరణ్, తిరుపతి నుంచి.
తిరుమలలో శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవం.